Praise Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిదినం దేవుని యొక్క వాగ్దానం ద్వారా బలపరచబడుతున్నారని, ఆదరించబడి ధైర్యపరచబడుతున్నారని ఆశిస్తున్నానండి. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాము. యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనము. మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. ఆమేన్. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు అంటున్నాడు ఏంటంటే, నేను చేసే కార్యాలను నువ్వు గ్రహింపలేనంత గొప్పవి అని చెప్పేసి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. అంటే కొన్ని కొన్ని మనం కొన్ని కొన్ని మనము ఆశ కలిగి ఉంటాం, ఇలా జరిగితే బాగుండు, ఇలా ఉంటే బాగుండు అని చెప్పేసి కొన్ని కొన్ని మనము ఏం చేస్తామంటే ఒక ఇమాజిన్ చేసుకుంటూ ఉంటాం, ఊహించుకుంటూ ఉంటాం. అజ్యూమ్ ఏంటంటే మన పరిస్థితులు ఇలా ఉండాలి, నా ఫ్యూచర్ ఇలా ఉండాలి అని చెప్పేసి మనము కొన్ని కొన్ని పరిస్థితుల్ని, కొన్ని కొన్ని భవిష్యత్తు గురించి, ఫ్యూచర్ గురించి మనము ఆలోచించుకుంటూ ఉంటాము, కొన్ని ఆశలు కలిగి ఉంటాము. కానీ దేవుడు అంటున్నాడు ఏంటంటే, నువ్వు ఆలోచించిన దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే నేను చేసే కార్యాలు గ్రహింపలేనంత గొప్పవి. అంటే గ్రహిద్దాము ఒక్కసారి ఈ యొక్క కార్యం గురించి ఒక్కసారి ఆలోచిద్దాం, ఇది ఎంత గొప్పదో అనేప్పటికీ కూడా నీ ఆలోచనకు అంతు చిక్కని కార్యాలని దేవుడు చేస్తాను అని చెప్పేసి ఈరోజు దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. అంటే అంతు చిక్కని కార్యాలు, ఒక మన లైఫ్లో ఒక సర్ప్రైజ్ లాంటి ఒక కార్యాలు మన జీవితంలో జరగాలి అని అంటే మనము దేవుణ్ణి ప్రేమించాలి. ఎందుకంటే ఆయన్ని ప్రేమిస్తేనే అలాంటి కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. ఈరోజు మిమ్మల్ని ప్రేమించిన ప్రతి ఒక్కరూ కూడా మీరు ఊహించనిగా మీకు ఎన్నో సర్ప్రైజెస్ కానీ, ఎన్నో గిఫ్ట్స్ కానీ మీకు తెలియకుండా ఇచ్చి మీలో సంతోషాన్ని చూడాలని చాలామంది ఆశించి అలాంటి ఒక సడన్ సర్ప్రైజెస్ అంటారు కదండి. సో అలాంటివి ఇస్తూ ఉంటారు. కానీ దేవుడు కూడా మిమ్మల్ని ప్రేమించి అలా మీరు ఊహించని కార్యాలు చేయాలనుకుంటున్నాడు. కానీ ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. కానీ ఆయన ప్రేమకు ప్రతిగా మీరు కూడా ఆయనని ప్రేమిస్తే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఒక ప్రేమ అనుబంధము, మీరు ఊహించని కార్యాలను మీ జీవితంలో మీరు చూడడానికి అది గొప్ప కార్యాలు అది జరుగుతూ ఉంటాయండి. కాబట్టి దేవుడి వాగ్దానము సత్యమైనది కనుక అట్టి కార్యాలు మీ జీవితంలో మీరు అనుభవించడానికి ఆయన ప్రేమించడం మీరు నేర్చుకోండి. అట్టి కార్యాలు దేవుడు మీ జీవితంలో జరిగిస్తాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు మహిమ కలుగును గాక. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని ఈరోజు మాకు అందించావు. నిజంగా నీ వాక్యము సెలవిస్తుంది ప్రభువా, మీరు ఊహించని కార్యాలను నేను చేస్తాను అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్నారు కనుక ఎంతమంది అయితే తండ్రి నిన్ను ప్రేమించే వారిగా ఉంటున్నారు, వారందరి జీవితంలో తండ్రి అయ్యా వారు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే, వారు ఊహించిన దానికంటే ఎక్కువ కార్యాలని, గ్రహింపలేని అంతు చిక్కని కార్యాలు వారి జీవితంలో జరిగించండి. మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ నమ్మిన ప్రతి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చమని ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి బతిలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.